నమస్తే భాగ్యనగరం. ఎందుకో నాకు ఇప్పటి నుంచే భాగ్యనగరం అని పిలవాలనిపిస్తుంది. అతి తొందరలోనే మరం మనందరి కోరిక తీరుతుందన్న ఆశ నాకు బాగా బలపడింది. ఓవైసీ సోదరులు, నీ మతం చూసి, అంటే నీ మతం యొక్క అండ చూసుకొని పిరికి దేశమైనటువంటి పరాయి పక్క దేశం యొక్క ప్రేమ, దాటిపైన ఉన్నటువంటి నీ ప్రేమ, దానికోసం నువ్వు పాకులాడేటటువంటి ఆ ఒకప్పటంటే పాకులాడినప్పుడు ఈ భారతదేశంలో నడిచిపోయిందేమో కానీ, అంటే రెండు వేల పదమూడులో మీ సోదరుడు ఒకడు ఒక పదిహేను నిమిషాలు చాలు భారతదేశంలో ఉన్నటువంటి వంద కోట్ల మంది హిందువులని లేకుండా చేస్తాను అని అప్పుడు అన్నట్టుగా కాదు. ఇప్పుడు ఆ మాటలు అనే ధైర్యం ఉందా? ఎందుకంటే ఇప్పుడు దేశాన్ని ఏలుతున్నది అసలు సిసలైన హిందుస్థానీ బిడ్డలు కాబట్టి. ఇక పాత బస్తీ అంటే మన బల్దియా గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అందులో భాగంగానే పాత బస్తీకి సంబంధించి చూస్తే దేశ విచ్ఛిన్న శక్తులన్నీ కూడా కొన్ని ఉంటాయి కదా మన భారతదేశంలో, అక్కడక్కడక్కడ ఉన్నాయి. అందులో కొన్నిటికి అంటే కొంతమంది రోహింగ్యాలని చెప్పని అందరికీ తెలిసిందే. ఆ రోహింగ్యాలని హైదరాబాదులో మరీ ముఖ్యంగా పాత బస్తీలో వాళ్ళకి ఆశ్రయం ఇచ్చిందెవరు, వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇచ్చిందెవరు, దేశ ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నది ఎవరో కూడా ప్రజలందరికీ మరీ బాగా తెలుసు. ఎందుకంటే ఈరోజు రోహింగ్యాలకి ఒక ఫుట్బాల్ జట్టు, ఒక టీవీ ఛానల్ కూడా ఉన్నాయి. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, మన పక్కనే అంటే మనతో కలిసిపోయి మన పక్కనే ఉంటూ మన నాశనాన్ని ఎంతలాగా కోరుకోవడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఎంఐఎం పార్టీ, TRS పార్టీలు కలిసి ఏ విధంగా పనిచేస్తున్నాయి అనడానికి. ఇకపోతే మనము స్థిరపడ్డ అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి తెలంగాణలో మరీ ముఖ్యంగా భాగ్యనగరంలో స్థిరపడ్డటువంటి వారు, ఆ తర్వాత వారి తరాలు ఉద్యోగం కోసం, ఉన్నత విద్య కోసమో, ఉద్యోగం కోసమో, వ్యాపారం కోసమో కూడా వచ్చి స్థిరపడిన వాళ్ళు ఎన్నో లక్షలాది మంది ఉన్నారు. ఆ లక్షలాది మంది కూడా చాలామంది అందులో బ్యాంకుల్లో లక్షల రూపాయలు లోన్లు తీసుకొని శివారు మారుమూల ప్రాంతాలు అయినప్పటికీ కూడా సరైన రోడ్లు లేకపోయినా, త్రాగునీరు లేకపోయినా కూడా బతుకు జీవుడా అనుకుంటూ ఆ లోన్లు కట్టుకుంటూ అపార్ట్మెంట్లలో ఫ్లాట్స్ కొంటూ ఉన్నారు.
ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పుడైనా ఖజానా ఖాళీ అయిపోతే, ఇప్పుడు అప్పుల్లోనే ఉందనుకోండి, ఖాళీ అయినప్పుడల్లా కూడా ఈ అమాయకపు ప్రజలపైన ఎల్ఆర్ఎస్లు, బీఆర్ఎస్లు ఓన్లీ అపార్ట్మెంట్లే కాదు, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి అందరిపైన కూడా ఐదు లక్షలు, పది లక్షలు అలా ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ అంటూ వారి నుంచి విపరీతంగా దోచుకుంటూ వారి కుటుంబాన్ని మొత్తం ఇంకా ఎక్కువగా పెంచుకుంటూ వారి సంపదను పెంచుకుంటూ పోతున్నారు. kcr గారు ఈరోజు అదే పదం వాడినట్టున్నారు, సంపద సృష్టి నాకే తెలుసు అని. అవును, మరి ఆరు సంవత్సరాల నుంచి మీ కుటుంబ సంపద ఎంత బాగా పెంచుకుంటున్నారో ప్రజలందరికీ తెలిసిందే. ఇక మొన్నటికి మొన్న వరదలు అంటే వానొచ్చి వరదల్లో హైదరాబాదు భాగ్యనగరం పూర్తిగా మునిగిపోవడానికంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచించుకోవాల్సింది, ప్రకృతి వైపరీత్యాల రీత్యా అసలు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి ఎత్తైన ప్రదేశంలో మన భాగ్యనగరం ఉన్నది. అయినప్పటికీ కూడా ప్రతి చిన్న వాన చిన్నపాటి వాన పడితే కూడా ఎందుకు వరదలు ముంచెత్తుతున్నాయనంటే గడిచిన ముందు నుంచి గత పాలకుల యొక్క వైఫల్యం ఉంది. దానికి తోడు గడిచిన ఆరు సంవత్సరాల్లో ఇదే TRS పార్టీ స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు ఈ చెరువులని కబ్జా చేయడము, అలాగే చెరువుల పరిధిలో అక్రమ కట్టడాలు కట్టి అమాయక ప్రజలకు అమ్మడం అమ్మడం వలన ఈ రోజున ఈ వరద ముంచెత్తుతోంది భాగ్యనగరాన్ని. అది కూడా తెలుసుకొని మన kcr గారు ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా మన పార్టీ, మన మన నగరము, మన పార్టీ అని చెప్పని ఆయన ఏదో కబుర్లు చెప్తూ ఉంటారు. ప్రజలందరూ అనుకుంటున్నారు ఆ ట్యాగ్ లైన్ కనుక మారిస్తే బాగుంటుంది, ఇది మీ పార్టీ, మీ కుటుంబ పార్టీ, మీ కుటుంబ పాలనలో రాష్ట్ర ప్రజలు ఏ విధంగా కష్టాలు మీకు మీ కుటుంబానికి ఆదాయాన్ని తెచ్చి పెడుతున్నాయో మార్చుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారు. బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి గారు kcr గారు ఇందాక ఒక మధ్యాహ్నం ఒక మాట అన్నారు, రాష్ట్ర ప్రభుత్వంలో అంటే TRS ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో, జిహెచ్ఎంసీలో కూడా TRS పార్టీని గెలిపిస్తే నిధులకు ఇబ్బంది ఉండదు, అభివృద్ధికి డోకా ఉండదు అని. అదే ఫార్ములా మరి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కూడా అప్లై చేస్తే ఎలా ఉంటుంది? దేశంలో కేంద్రంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా అలానే అన్ని రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే నిధులకు ఏమాత్రం కొరత ఉండదు కదా. ఇది గుర్తుపెట్టుకుందాం, అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక ముఖ్యమంత్రి గారు గమనించాల్సింది ఏంటంటే జిహెచ్ఎంసీకి ట్యాక్సులు కట్టేది ఆ గ్రేటర్ పరిధిలో ఉన్న ప్రజలు. ఆ ప్రజలు ట్యాక్సులు కడుతూ ఉంటే మీరు అదే మున్సిపాలిటీకి ఖర్చు పెట్టకుండా ఇప్పుడు మీ వేరే ఇతర పథకాలకి దారి మళ్లిస్తున్నారు అనేది అందరికీ తెలుసు. మీరు చేస్తున్నటువంటి స్కాముల గురించి అందరికీ తెలుసు. పైపెచ్చు కేంద్రం ఇస్తున్నటువంటి వందల కోట్ల రూపాయల్ని కూడా మీరు వేరే పథకాలకి దారి మళ్లిస్తూ ఇప్పటికీ కూడా ఇన్ని దశాబ్దాలు గడిచినప్పటికీ కూడా గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి సామాన్య పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలందరికీ కూడా సరైన రోడ్లు, రవాణా వ్యవస్థ లేకపోవడము, అలాగే డ్రైనేజీ వ్యవస్థ, తాగునీరు ఇప్పటికీ కరెంటు లేక, పారిశుద్ధ్యం సరిగ్గా క్లీన్ చేయకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఎదురవుతూనే ఉన్నాయి.
ఇక భారతీయ జనతా పార్టీ గురించి ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు కార్పొరేటర్ అంటే డివిజన్లో నించోబెట్టినటువంటి ఒక అభ్యర్థి, అంటే నిరుపేద దళిత ఉద్యమకారుడైనటువంటి ఆయన కూతురికి భారతీయ జనతా పార్టీ బన్సీలాల్పేట డివిజన్లో బీజేపీ టికెట్ ఇచ్చారు. అంత నిరుపేద ఒక దళిత ఉద్యముడు ఉద్యమకారుడి యొక్క కూతురికి టికెట్ ఇవ్వడంతో మనకు అర్థమవుతుంది బీజేపీ కుల వారసత్వ అహంకార పార్టీలకి భిన్నంగా ఉంటుంది అని. ఎందుకంటే మీలాగా కుటుంబంలో నేను, నా తర్వాత ఇంకొకరు, ఇంకొక తర్వాత ఇంకొకరు, నా బిడ్డ, నా బిడ్డగాత నా కొడుకు, కొడుకుగాత మామ, మామగాత అల్లుడు, ఇలాంటివి బీజేపీలో చెల్లవు. ఈ దేశానికి ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతి గారు ఒక దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈ దేశాన్ని పరిపాలిస్తూ పాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు వెనుకబడిన తరగతి చెందినవారు. kcr గారు రెండు వేల పద్నాలుగులో మీరు ఒక మాట అన్నారు, దళితుణ్ణి ముఖ్యమంత్రి చేయకపోతే నా తల నరుక్కుంటాని. మీరు ఈ పాటికి మీకు అది ఎప్పటికీ చేయలేరు, అదందరికీ తెలిసిందే. కానీ భారతీయ జనతా పార్టీ మటుకు అస్సాం లాంటి రాష్ట్రానికి ఒక ఆదివాసీని ముఖ్యమంత్రి లాగా చేశారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ ఒక్క ఎగ్జాంపులే కాదు, మీరు ఎక్కడైనా చూడండి, ఎటువంటి వారసత్వ అంటే పూర్తిగా పెద్దగా వారసత్వ లేదంటే కులాన్ని కులాన్ని మతాన్ని ఇటువంటి వారసత్వాన్ని పట్టించుకోదు భారతీయ జనతా పార్టీ. సరైన అర్హులైనటువంటి సామాన్య కార్యకర్తకి ఎమ్మెల్యేలైనా, ఎంపీ సీట్లైనా, ముఖ్యమంత్రి అయినా ఏదైనా సరే కట్టబెట్టేదే భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనం. ఇక ఆసరా పెన్షన్లు నేను చాలా చూస్తూ ఉన్నాను వీడియోల్లో, టీవీలో వచ్చేటప్పటికి. గ్రేటర్ పరిధిలోనే మూడు లక్షల ఆసరా పెన్షన్ల దరఖాస్తులు ఇప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పెండింగే ఉన్నాయట. మరి ముందు వారంతా వారి ఆ పెండింగ్లో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ల దరఖాస్తులు ఇప్పటి వరకు పట్టించుకోలేదని, అలాగే పెన్షన్ యొక్క కాలపరిమితి అరవై సంవత్సరాల నుంచి యాభై ఏడుకి తగ్గిస్తామని కూడా దాదాపు మీరు చెప్పి రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు జరగలేదనే కాబోలు. మరి ఇటువంటి ఎన్నో సమస్యల పైన కోపోద్రిక్తులైనటువంటి ప్రజలు, మీ కార్యకర్తలు, మీ నాయకులు, మీ అభ్యర్థులు వెళ్తుంటే ఏ విధంగా శాపనార్థాలు పెట్టి తరిమి తరిమి కొడుతున్నారో మనం మీడియాలో చూస్తూనే ఉన్నాము. విశ్వనగరం కాదండి, మీరు మీ అబ్బాయి గారు ఇంకా మీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు హైదరాబాద్ని విశ్వనగరం చేస్తామని. అది వానొచ్చి వరదొచ్చినప్పుడల్లా విషాద నగరం లాగా మారుతూ ఉంది. రూపాయికి నల్లా కనెక్షన్లు అన్నారు, ఎన్ని నల్లా కలెక్షన్స్ ఇచ్చారో తెలియదు. కానీ ఇప్పుడేమో కొత్తగా మేనిఫెస్టోలో డిసెంబర్ తర్వాత నుంచి ఇరవై ఇంటింటికి ఫ్రీగా మంచినీరు ఇస్తాను అంటున్నారు. ఇంతకు ముందు ఇచ్చిన హామీలే నెరవేర్చలేదని తరిమి తరిమి కొడుతున్నారు ప్రజలు. ఇప్పుడు మీరు కొత్తగా ఇచ్చే హామీలను నమ్మే పరిస్థితులలో వాళ్ళైతే ఉన్నారని మరి ప్రజలు అక్కడి వారే అనుకోవట్లేదు, మేము అంతకంటే అనుకోవట్లేదు. ఇకపోతే ఉస్మానియా గాంధీ హాస్పిటల్స్ ప్రజలు ఎంతో మంది, మీరు ఒక సైబరాబాద్ దగ్గర లేకపోతే ఇంకెక్కడో కార్పొరేట్ హాస్పిటల్ అని చూసి మురిసిపోతున్నారేమో కానీ తొంభై శాతానికి పైగా ప్రజలు ఉపయోగించుకునేటటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో, ఉస్మానియా కానీ గాంధీ ఆసుపత్రులు కానీ ఇప్పటికీ కూడా సరైన వసతులు గర్భిణీ స్త్రీలకు కానీ చిన్నపిల్లలకు కానీ ఇప్పటికీ సరైన వసతులు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. నాకు నాకైతే తెలియదు, నిజంగా మీరే చెప్పాలి, ఈ గడిచిన ఆరు సంవత్సరాల్లో ఎన్ని ప్రభుత్వ ఆసుపత్రులని మీరు అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ ఉన్న ఆసుపత్రులని, ఫెసిలిటీస్ ఉన్న వాటిని కట్టారో మరి ప్రజలకి చెప్తే కూడా బాగుంటుంది. అరవై వేల కోట్లు మేము ఖర్చు పెట్టామని ఊరికి చెప్పడము, గొప్పలు చెప్పడము, నిధులని దారి మళ్లించడం కాదు. నిజంగా ప్రజలకి కావాల్సినటువంటి వసతులను గనక మీరు కల్పించి ఉండుంటే ఈ రోజున మీ అభ్యర్థులని ప్రజలు తరిమి కొట్టుండే వాళ్ళు కాదు. ఏదేమైనప్పటికీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా, అందరిలో ప్రజలందరిలో కూడా అన్ని వర్గాల్లో మార్పు మొదలైంది. ఖచ్చితంగా ఈ రోజున దేశం ఇంత అభివృద్ధి, దేశాన్ని ఇంత అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నటువంటి భారతీయ జనతా పార్టీనే ఇక్కడ తెలంగాణలో మరి ముఖ్యంగా ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ లో కనుక కాషాయ జెండా ఎగిరితే మన కష్టాలు తీరుతాయి. అలానే సనాతనమైన ధర్మము నాశనం అయిపోతూ ఉన్నది, రోజు రోజుకి క్షీణించిపోతున్నటువంటి ధర్మాన్ని మళ్ళీ కూడా మనము ఆ ధర్మానికి పూర్వ వైభవ వైభవం తీసుకొచ్చే క్రమంలో అది కేవలం బీజేపీతో మాత్రమే సాధ్యం అవుతుందని చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ రోజున భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎంతో మంది ఎంతో ధైర్యంగా పాత బస్తీలో ఒక ప్రభంజనం లాగా వారు వెళ్తూ ఉన్నారు. ప్రజలు కూడా వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, మనం చూస్తూనే ఉన్నాము. తొందరలో కాషాయ జెండా బల్దియాపై ఎగురుతుందని ఆశిస్తూ మరికొన్ని సమస్యలపైన మళ్ళీ కలుద్దాం. నమస్తే భాగ్యనగరం, వందే మాతరం.